హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ చికెన్ పికిల్ ఎలా చేయాలో చూద్దామండి. దానికోసమని నేను 2.5 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అది ఆఫ్ అండి, తిరిగేసి పెట్టాను. అవి తీసుకుని ఫుల్గా వలిచేసుకోవాలండి. ఏమీ పేపర్ లేకుండా నీట్గా వలుచుకోవాలి. నీట్గా వలుచుకుని ఎండలో పెట్టుకోవాలి. తర్వాత నేను ఏం చేశానంటే అర కేజీ చికెన్ తీసుకొచ్చానండి. అర కేజీ చికెన్కి 2 వెల్లుల్లిపాయలు 2.5 అలా పడుతుందండి. శుభ్రంగా క్లీన్ చేసుకుని అందులో పసుపు, ఉప్పు వేసుకుని మొత్తం కలిసేలా చేసుకోవాలండి. కానీ ఈ చికెన్ పికిల్ సూపర్ ఉంటుందండి. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. ఇలా చేసుకుని మనం ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాం కదా, ఇప్పుడు కేవలం వెల్లుల్లిపాయతోటేనండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని మనం ఒక కడాయిలో వేసుకుని ఆ వాటర్ వచ్చేంత వరకు కూడా మనం చికెన్ పికిల్ని బాగా కలుపుకోవాలన్నమాట. అదే చికెన్ని బాగా వాటర్ అందులోంచి వచ్చేసేంత వరకు కూడా, ఇంకిపోయేంత వరకు కూడా చికెన్ అందులో పెట్టుకోవాలండి, అందులో చేయాలి. ఇలా మొత్తం అంతా కలిసేలా చేసుకుని వాటర్ వచ్చేస్తుంది అనమాట. వాటర్ ఉండకూడదు, చికెన్ కదా, పికిల్ కదా ఇది, అందుకని వాటర్ ఉండకూడదండి. చూస్తున్నారు కదా, ఇలా చూసారా కొంచెం వాటర్ ఉంది. ఇలా అది ఎవాపరేట్ అయ్యే లోపల మనం ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, లవంగం, యాలకులు ఇవన్నీ తీసుకుని ఒక ప్యాన్లో వేసుకుని మనం డ్రై రోస్ట్ చేసుకుందామండి. ఇలా కొంచెం వేపుకుంటే ఏమవుద్దంటే మంచి స్మెల్ వస్తుందండి, మంచిగా బ్లెండ్ అవుతుంది అనమాట. ఇలా మొత్తం తిప్పుకుని చల్లార్చుకోవాలండి. ఈ చల్లార్చుకున్నది ఒక మిక్సీ బౌల్లోకి వేసుకుని, ఏది తడి లేకుండా ఉండాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకనే నేను మిక్సీ అన్నీ కూడా ఎండలో పెట్టుకున్నాను అనమాట. ఇవి గిన్నెలు ఇలా బ్లెండ్ చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి ఓపెన్ చేయగానే, సూపర్గా ఉంది కదా. ఇది రెడీ పెట్టుకుందాం. ఈ లోపల చూసారా చికెన్ ముక్కల నుంచి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని నేను వేరుశనగ నూనె వేసానండి. 300 గ్రాములు వేరుశనగ నూనె వేసాను అనమాట. వేసుకుని అందులో ఈ చికెన్ నూనె పిక్ ఉంది కదా, చికెను ఉడకబెట్టిన చికెను, అది అందులో వేయాలండి. అందులో వేసి బాగా వేపుకోవాలండి. మనకి గట్టి ముక్క గట్టిగా ఉంటే మనకి చికెన్ పికిల్ చాలా రోజులు ఉంటుందన్నమాట. ఇది 3 మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చండి దీన్ని.
ఇలా మొత్తం అంతా చేసుకోవాలి. ఇది రాజుల స్టైల్ చికెన్ పికిల్ అండి. ఇలా చికెన్ పికిల్ చేసుకుని మనం ఎప్పుడూ కూడా అల్లం వెల్లుల్లి వేస్తాం, కానీ వీళ్ళు కేవలం వెల్లుల్లే వేస్తారండి. ఇలా ఒకసారి మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల మనము అదే బౌల్లో ఈ వెల్లుల్లిపాయలు, కేవలం వెల్లుల్లిపాయలేనండి, వెల్లుల్లిపాయలు వేసి మొత్తం బ్లెండ్ అయ్యేలా చేసుకోవాలన్నమాట. చూసారా, ఇప్పుడు వేగిపోయిన చికెన్ ముక్కల్ని తీసేసుకుందాం. చూసారా ఎంత మంచి కలర్ వచ్చినాయో, గోల్డిష్ కలర్. ఇలా మొత్తం తీసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, సిమ్లో పెట్టుకుని మొత్తం అంతా తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఏవైతే 2 వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టి ఉంచుకున్నామో ఆ ముద్ద అందులో వేసేయాలి. వేసేసి బాగా ఏగేంత వరకు కూడా మనం బాగా వేపుకోవాలండి. వేరుశనగ నూనె కదా, అందుకని అంతలాగా పొంగుతుందన్నమాట. ఇలా వేగిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న వేపుకుని పెట్టుకున్న చికెన్ ముక్కల్ని చూస్తున్నారు కదా, అందులో వేసి ఒకసారి తిప్పి, మా ఇంట్లో కొంచెం ఊడుపు ఎక్కువ తింటారండి, అందుకనే నేను కొంచెం వెల్లుల్లిపాయ వేసాను అనమాట. దాని తర్వాత సరిపడినంత నేను గుప్పుడే వేసానండి. కారం వేసుకోవాలి, పచ్చడి కారం వేసుకోవాలి సరిపడినంత. ఎక్కువ వేస్తే కారం అయిపోతుంది కదా, అందుకనే మీడియంలోనే వేసుకున్నాను. ఏదైతే మనం మసాలా కొట్టుకున్నాం చూసారా, అది ఈ మసాలా పొడి అండి. దాని తర్వాత ఏం చేశానంటే కల్లుప్పుని ఎండలో పెట్టి మిక్సీ పట్టానండి. ఇది సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కట్టేద్దాము. స్టవ్ కట్టేసుకుని 2 డేస్ తర్వాత అందులో ఊరి చాలా బాగుంటుందండి పికిలు. ఇలా స్టవ్ కట్టేసిన తర్వాత చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం 2 కాయలు వేసుకున్నానండి. వేసుకుని అందులో బాగా కలిసేలా వేసుకుని కలుపుకోవాలన్నమాట చికెన్ పికిల్లో. అసలు స్మెల్ అయితే అదిరిపోతుందండి. అందుకని ఇంకా భోజనాలు కూడా చేయలేదు, ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామని. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని వేడి చల్లారిన తర్వాత మనకు గాజు బౌల్లో స్టోర్ చేసుకోవాలండి. ఏమీ తడి లేకుండా గాజు బౌల్లో చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, గాజు బౌల్ రెడీ. అందులో వేసుకుని స్టోర్ చేసుకోవాలండి. ఎమ్మి ఎమ్మి చికెన్ పికిల్ చాలా బాగుందండి, సూపర్గా ఉంది కదా.
రైస్ రెడీగా ఉందండి, తినాలి. అసలు ఎలా ఉందో మీకు చెప్తాను. సూపర్గా ఉంది కదా, స్మెల్ అయితే అదిరిపోతుందండి. Chicken pickle is ready. Please subscribe please అండి.